Hi friends, welcome back to M and N ideas world. Friends, ఈరోజు నేను మీకు దొండకాయ చింతకాయ పచ్చడి అనేది ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ దొండకాయ చింతకాయ పచ్చడికి మేము దొండకాయలు తీసుకున్నాము ఒక పావు కేజీ, అలాగే ఒక పన్నెండు నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి తీసుకున్నాము. ఇలా కట్ చేసుకున్నామండి. పచ్చిమిర్చిని హాఫ్ కట్ చేసుకోండి, దొండకాయ ముక్కలను అలా చిన్నగా కట్ చేసుకోండి. అలాగే నాలుగైదు వెల్లు వెల్లుల్లి రెబ్బలు కూడా పెట్టుకోండి. సో చింతకాయ పచ్చడి అనేది ఎక్కడ వేసుకోవాలో నేను మీకు చూపిస్తాను ఈ ప్రాసెస్లో. ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక గంట వరకు ఒక గంట ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. ముందుగా ధనియాలు వేసుకుంటున్నాము. తర్వాత మిగిలిన పోపు దినుసులు అనేవి వేసు వేసేసుకుంటున్నాం అన్నమాట. అవి కొంచెం ఆయిల్లో అలా వేగాక తర్వాత మనం ఈ తరిగి పెట్టుకున్న దొండకాయను, పచ్చిమిర్చి వీటన్నింటిని కూడా వేసేసుకోవాలండి. ముందుగా అవి ఆయిల్లో మనకి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆయిల్లో బాగా మగ్గాలి. ఇట్లా పోపు కొంచెం వేగాక ఆయిల్లో తర్వాత ఈ ముక్కల్ని వేసేసుకుంటాము. చాలా అంటే చాలా బాగుంటుందండి pachadi. సో కంపల్సరీ మీరందరూ ట్రై చేయండి మేము చూపించే ప్రాసెస్లో. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోవచ్చండి. హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ మీదే చేసుకోండి. చూసారు కదా, ఇలా బాగా ఆయిల్లో ఒకసారి బాగా తిప్పేసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. సో బాగా నీట్గా ఆయిల్లో బాగా మగ్గాలండి. కొంచెం పసుపు కూడా వేసుకున్నాము. వేసుకొని బాగా తిప్పేసుకోండి. తిప్పుకొని ఆయిల్లో మగ్గ పెట్టుకోవాలన్నమాట. మినిమం ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక ట్వంటీ మినిట్స్ వరకు పడుతుందండి. అది మొత్తం కూడా నీట్గా మగ్గడానికి ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుంది. మధ్య మధ్యలో ఫైవ్ మినిట్స్కి ఒకసారి కూడా అడుగున మాడకుండా ఉండడం కోసం తిప్పుకుంటూ ఉండాలండి. అప్పుడే ముక్క కూడా మొత్తం ఆయిల్లో ప్రతిదీ కూడా నీట్గా మగ్గుతుంది. మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత ఇప్పుడు కరే కరివేపాకు వేసుకుంటున్నాము. ముందుగా తాలింపులో వేసే కన్నా కూడా ఇప్పుడు కరివేపాకు వేసుకోవడం వల్ల ఏంటంటే మంచిగా బాగుంటుందండి ఫ్లేవర్ అయితే. తర్వాత మళ్ళీ మనం కావాలంటే తాలింపులో కూడా వేసుకోవచ్చు.
మొత్తం ఒకసారి నీట్గా తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గ పెట్టుకోవాలండి. బాగా మగ్గే వరకు కూడా. చూసారు కదా, ఇలా మగ్గాలన్నమాట. ఇలా మగ్గాక ఇప్పుడు చింతకాయ పచ్చడి వేసుకోండి. చింతకాయ పచ్చడి లేని వాళ్ళు మాత్రం ఇక్కడ చింతపండు యాడ్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ చింతకాయ పచ్చడి యాడ్ చేసామండి. ఒక టే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసాము. చింతకాయ పచ్చడిలో ఆల్రెడీ ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి చాలా లైట్గా వేసుకున్నామండి ఉప్పు. విడిగా ఉత్త దొండకాయ పచ్చడి చేసేవాళ్ళైతే అక్కడ మేము వేసిన చింతకాయ పచ్చడి బదులు చింతపండు యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి, రుచికి సరిపడా. చూసారు కదా, చింతపచ్చడి వేసాక ఒక్క టూ మినిట్స్ నుంచి ఆపేసుకోవడమేనండి. ఇంకంతా కూడా మిక్సీకి పెట్టేసి జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ దొండకాయ పచ్చడిలో ఇట్లా చింతకాయ పచ్చడి వేసి చేసుకుంటే కనుక. కంపల్సరీ తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. మీరు ప్రతిసారి కూడా ఈ ప్రాసెస్లోనే చేసుకోవడానికి ఇష్టపడతారండి. చూసారు కదా, ఇట్లా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. వేడివేడి అన్నంలో ఇట్లా వేసుకొని ఆమ్లెట్ కానీ లేకపోతే ఆ వడియాలు ఇట్లా నంచుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు పెట్టుకోకుండా ఉండ డైరెక్ట్గా కూడా తినేయచ్చు. తాలింపు పెట్టుకొని ఇష్టపడే తాలింపు పెట్టుకోవడం ఇష్టపడే వాళ్ళు తాలింపు పెట్టుకోవచ్చండి. ఇక్కడ తాలింపు పెట్టుకోవడం కూడా చూపిస్తున్నాము. ఒక అరగంట వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు మొత్తం కూడా వేసేసుకుంటున్నాము. ఆయిల్ వేగగా ఆయిల్ కొంచెం కాగానే ఇవన్నీ కూడా ఆయిల్లో కొంచెం వేగాలండి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, తిరగమాత పెట్టడం. ఇదంతా కూడా ఆ పచ్చడిలో వేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. పొద్దుగూకులు మనం నిల్వ పచ్చళ్ళు తినే కన్నా కూడా ఇట్లా వీక్లీ వన్స్ ఇలా రోటి పచ్చళ్ళు చేసుకోవడం వల్ల చాలా వాటితో పోలిస్తే ఇవి చాలా మంచిది కూడా అండి ఇట్లా తినడం వల్ల. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Till then bye, take care.